సహస్ర లక్ష్మి పెట్టిన దీపాలని తోసేసి తన నీటి తొట్టెలో ముంచేసి తనని ఇబ్బంది పెట్టిన తర్వాత సహస్ర దీపాలు ముట్టిస్తుంది తులసి కోట ముందు. అక్కడ నుంచి వెళ్ళిపోతుంది సహస్ర. వెళ్ళిపోగానే లక్ష్మి చాలా బాధపడుతూ నించొని చూస్తూ చాలా ఏడుస్తూ ఉంటుంది. అటువైపుగా చూసేసరికి లక్ష్మి పెట్టిన దీపం ఒక దగ్గర వెలుగుతూ ఉంటుంది. అలా సహస్ర తోసేసినా కూడా ఆ దీపం వెలుగుతూ ఉండేసరికి లక్ష్మి చాలా సంతోషపడుతూ తులసి కోట దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థించుకొని అక్కడ నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు తెల్లవారగానే పద్మాక్షి రూమ్లో అటు ఇటు నడుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. సడన్గా లక్ష్మి అటు వెళ్ళడం చూసి లక్ష్మిని చెయ్యి పట్టి లాక్కు వెళ్ళి లక్ష్మి రూమ్లోకి నెట్టేస్తుంది. అమ్మా ఏమైందమ్మా ఏమైంది, నన్ను ఎందుకు ఇలా పడేశారు అని చెప్పి లక్ష్మి అడుగుతున్నా కూడా నీ బట్టలన్నీ సర్దుకోవే, ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి, ఇంటికి పడిన దరిద్రం ఇప్పటి నుంచి పోవాలి అంటే, అమ్మా నేనేమి ఇబ్బంది పెట్టాను మిమ్మల్ని, నా వల్ల ఏం తప్పు జరిగిందమ్మా అంటే, నువ్వు ఇక్కడ ఉండడమే అన్ని ఇబ్బందులకు కారణం అని అనుకుంటూ చదురుకోవా నువ్వు చదరవా అని చెప్పి తనే బట్టలన్నీ తీసి బ్యాగ్లో వేసి లక్ష్మిని బ్యాగ్ని పట్టుకొని కిందకి లాక్కు వస్తుంది. లాక్కొచ్చి లక్ష్మిని నెట్టేసి బ్యాగ్ని కూడా తోసి పడేస్తుంది. అప్పుడే ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి పంపించేయాలి, అసలు ఇది ఉండడం వల్లే ఎన్ని నష్టాలు అనర్థాలు జరుగుతున్నాయని పద్మాక్షి తిడుతూ ఉంటుంది. అప్పుడే యమున అక్కడికి వచ్చి అసలు ఏమైంది వదిన అని అంటూ ఉంటే, నువ్వు మాట్లాడొద్దని చెప్పాను కదా లక్ష్మి విషయంలో అని చెప్పి యమున నోరు మోయిస్తుంది. అది ఇది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోతేనే నా కూతురు సంతోషంగా ఉంటుంది, ఇది ఉన్నన్ని రోజులు ఎప్పుడూ ఏదో ఒక అనర్థం జరుగుతూనే ఉంది, ఏ ఫంక్షన్ చేద్దామన్నా దీనివల్ల నష్టం జరుగుతూనే ఉంది అని చెప్పి పద్మాక్షి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. విహారీ చాలా బాధపడుతూ ఉంటాడు. లక్ష్మి ఏమో ఏడుస్తూ ఉంటుంది. ఉన్న పలంగా వెళ్ళిపోమంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి పద్మాక్షి వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటే, ఎక్కడికైనా వెళ్ళని, నీకు కావాలంటే నేను డబ్బు ఇస్తాను, నీకేం కావాలంటే అది ఇస్తాను, నువ్వు మాత్రం ఇంట్లో ఉండొద్దు, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో మహాతల్లి అని చెప్పి పద్మాక్షి తేల్చి చెప్పడంతో సహస్ర సహస్ర కూడా ఏమీ మాట్లాడకుండా నిలబడి ఉంటుంది. అప్పుడు లక్ష్మి మనసులో, విహారి గారు నన్ను ఇక్కడ నువ్వు ఇక్కడ ఉండాలి నా బాధ్యత అని నన్ను తీసుకొచ్చారు, ఆయన చెప్తే కానీ నేను ఇక్కడ నుంచి వెళ్ళను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అత్తయ్య అసలు ఏమైంది, ఎందుకు అలా చేస్తున్నారు అని చెప్పి పద్మ విహారి పద్మాక్షిని అడుగుతూ ఉన్నా కూడా పద్మాక్షి అంబిక ఇద్దరు విహారి నోరు కూడా మోయిస్తారు. ఆ తర్వాత లక్ష్మిని బాగా తిడతారు. కాదంబరి, పద్మాక్షి, అంబిక అందరూ తిడుతూ ఉంటారు. దీనివల్ల ఎన్ని నష్టాలు జరుగుతున్నాయి, ఇంట్లో గొడవలు ఇలా జరుగుతున్నాయని తిడుతూ ఉంటే అప్పుడు ఒక్క నిమిషం ఆగుతారా, నేను చెప్పేది వినండి అని చెప్పి విహారీ మాట్లాడుతూ ఉంటే, నువ్వు చెప్పడానికి ఏం లేదురా విహారీ, నీ మాట వినేదేం లేదు, తను ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే అంటే, ఎందుకు వినరు నా మాట, వినండి ఆగండి అని చెప్పి విహారీ బ్యాగ్ పట్టుకొని లక్ష్మి చేతిలో పెట్టి నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో లక్ష్మి అని చెప్తాడు. అత్తయ్య చెప్పినట్లు లక్ష్మి ఇక్కడ ఉన్నన్ని రోజులు ఇలా ఇబ్బంది పడుతూ దెబ్బలు తింటూనే ఉంటుంది, కనీసం వేరే దగ్గర ఉంటేనైనా తను కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, లక్ష్మికి ఏ ఇబ్బంది రాకుండా నేను చూసుకోవచ్చు అని చెప్పి మనసులో అనుకుని లక్ష్మికి బ్యాగ్ ఇచ్చి వెళ్ళిపోమంటాడు. అలా అలా చెప్పేసరికి అలాగే విహారి గారు అని చెప్పి తల ఊపి యమున దగ్గరికి వెళ్ళి అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి యమునని హగ్ చేసుకొని యమున లక్ష్మి ఏడుస్తూ ఉంటారు. అలా పద్మాక్షికి, కాదంబరికి, సహస్రకి అందరికీ చెప్తుంది. స పద్మాక్షి వాళ్ళ నాన్న దగ్గర ఆశీర్వాదం తీసుకొని.
పండుకి కూడా చెప్పి వెళ్ళిపోతుంది. బయటికి రాగానే లక్ష్మి వెనకాలే విహారీ వస్తాడు. నన్ను క్షమించు లక్ష్మి అంటే, ఇందులో మీ తప్పేముంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి బ్యాగ్ పట్టుకొని బయట నుంచొని మాట్లాడుతూ ఉంటుంది. అదేంటమ్మా ఇప్పుడు ఎక్కడ ఉంటావు, ఎలా ఉంటావు తల్లి అని చెప్పి పండు నిలదీస్తూ ఉంటే, ఎందుకు విహారీ బాబు అలా పంపించిస్తున్నారు అని అంటూ ఉంటే, విహారీ గారిని ఏమి అనొద్దు పండు, ఆయన ఏం చేసినా నా మంచి కోసమే చేస్తారు, ఆలోచించకుండా విహారీ గారు ఎప్పుడు ఏ పని చెయ్యరు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఈ విహారీ బాబుని ఏది చేసినా కూడా నువ్వు వెనకేసుకొస్తావు, ఇప్పుడు నువ్వు ఎక్కడుంటావు, ఏం చేస్తావు అని పండు అడుగుతూ ఉంటే, లేదు లక్ష్మి పండు బాధ కరెక్టే, నీ బాధ్యత నీది, నీకే కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది నువ్వు అని చెప్పి విహారీ లక్ష్మికి ఏదో చెప్తాడు సైలెంట్గా. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళి అని చెప్పి ఏదో ఇక్కడ ఉండాలనేదో చెప్తాడు. కాసేపటి తర్వాత లక్ష్మి విహారీ ఒక ఇంటి దగ్గర లాక్ తీసుకుని ఆ ఇంట్లోకి వెళ్ళి ఇద్దరు పనులు చేసుకుంటూ ఉంటారు. లక్ష్మిని ఉంచడానికి ఒక ఇంటిని తీసుకొని ఉంటాడు విహారీ. ఆ ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే ఆ ఇల్లంతా సర్దుకున్న తర్వాత లక్ష్మీ విహారీల పెళ్లి ఫోటోని ఆ ఇంట్లో లక్ష్మి తగిలిస్తూ ఉంటుంది టేబుల్ పైన ఎక్కి. సడన్గా ఆ స్టూల్ స్లిప్ అవ్వడంతో కింద పడిపోతుంది. అప్పుడు విహారీ వచ్చి లక్ష్మిని ఎత్తుకుని రూమ్లోకి తీసుకువెళ్తాడు. ఇదంతా సహస్ర కలగంటుంది. లేదు అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి సహస్ర ఒక్కసారిగా లేచి నో అని అరుస్తూ లేచి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మో ఇది ఇప్పుడు బయటికి వెళ్ళిందంటే అసలు ఏం జరుగుతుంది, బావ దీన్ని వేరే రూమ్లో ఉంచుతాడా, వీళ్ళిద్దరు ఒక్కటైపోతారా అని చెప్పి చాలా ఆలోచిస్తూ ఉంటుంది.